యాస్మిని జడా పిచ్చుకమ్మా. ఆదిత్య వెళ్తున్నాను, పెట్టేసుకోండి. పెట్టేసుకున్నావా? మంచి తాగు. నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా చదువుకుని వెళ్ళండి. అంతమానం గోడలు పట్టుకోకండి. బాయ్. బయట గొడవ పెట్టండి, అర్థమైందా? ఆదిత్య వెళ్తున్నా. మరి రాంబాబు ఏంటి? బాడవలోకి వచ్చామండి, మందు వేస్తున్నాము. అయితే ఇందులో కలుపు మందు కలిపాం. బాడవలోను బాగా కలుపు ఉంది, మూడు మళ్ళు బాగా కలుపు ఉంది. ఈ కలుపు గట్ట కంట్రోల్ అవడం కోసం యూరియాలోను కలుపు మందు కలుపుకుని బాడవలోకి వచ్చాం. ఇప్పుడు ఇది వేసి మొన్న మినపసేను పీకాం కదా, ఆ మినప కట్టి తాట మీద వేసుకుని ఊరి దగ్గర చేలోకి వెళ్ళిపోతాం. ప్రస్తుతానికి మందు వేస్తున్నాం.
మందేతం అయిపోయిన తర్వాత నిన్న మినపసేను పీకాం కదా, ఆ మినపసేను కట్టి తాట మీద వేసుకుని ఇప్పుడు మేము ఊరు దగ్గర చేలోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలు అయింది. బాడలో నుంచి వచ్చాక మిరపకాయలు తొక్కి ఇంటికి పట్టుకెళ్తున్నామండి. ట్రాక్టర్ మీద ఇంటికి కట్టుకెళ్ళాలి. సంచుల్లోకి తొక్కాము. ఇంకా రెండు మూటలు ఉన్నాయి కళ్ళంలో, అవి కూడా తెచ్చి ట్రాక్టర్ మీద వేసుకుని ఇంటికి కట్టుకెళ్ళాలి రైతుల ఇంటికి. బరకం కూడా పట్టుకెళ్ళాలండి, ఇసుక వద్ద కాసేపు ఉన్నాక. ఈ బరకం ఒకసారి నేను వీళ్ళకి ఇచ్చాను, అయితే ఈ బరకం చిరిగిపోయినట్టుంది వీళ్ళకి ఇచ్చాక. ఇసుక కింద వేయాలి బరకం. ఇదేంటి పిల్లలు మళ్ళీ గేట్ ఎత్త మర్చిపోయారు. నేను ఇంకా సత్యవతి వచ్చిందేమో అనుకున్నాను నేను. ఏంటో వీళ్ళు గేట్లు ఎత్త మర్చిపోతున్నారు, ఇది వరకు బాగానే వేసేవారు.
నరేంద్ర దా
తొమ్మిది వస్తారు అయితే కొంచెం కంగారు నుంచి అమ్మ వస్తుంది. కంగారు అమ్మ ఇక్కడికి వస్తాం, ఇప్పుడు వచ్చి అక్కడికి సుందరి కలిసిందా కొయ్యలు కూడానా?
దా రా
సంజయరాణి కలిసింది కొయ్యలు కూడానా? ఆడు మీ మాయల అబ్బాయి కొట్టేది వేయించాడు, మీ తమ్ముడు రామరామ కలిసాడు. ఏమ్మా నీకేం తెలుసు, ఊళ్ళో ఉంటున్నావా?
వెళ్ళ.
అన్నయ్య రా, తాగు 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 టీ తాగు. అరే నరేంద్ర రారా.
మొత్తం కవర్ చేసి పర్లేదు మన
అలాగే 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 అలాగే. ఇది ఎంత అండి? టూ బై ఫోర్ ఇది.
టూ బై ఫోర్ అండి.
అయ్యా టూ బై ఫోర్లా? అదే టూ బై టూలో అయ్యా ఇటు టూ.
అవి టూ బై టూ.
అర్థమైంది అర్థమైంది.
ఈ రెండు కూడా టూ బై ఫోర్లు.
ఏంటి?
Two four.
ఇది ఇది టూ బై ఫోర్ డిజిటల్, ఇది two by four double layer.
అదేలేండి, మనకి డబల్ లేయరే కావాలండి.
అంతే.
అది డబల్ లేయర్ అండి.
అదేలేండి. ఈ పెద్ద సీట్లు ఇవి బాగా సగ్గ అతుకులు తక్కువ వస్తాయి.
మాకు గట్టిగా.
ఇదిగోరా నరేంద్ర, అప్పుడు నువ్వు వీటి మీద నడుస్తున్నావు కదా, సేమ్ మన ఇంట్లోనే నడిచినట్టు ఫీల్ అవ్వు. నీకు ఇందులో ఏ రంగు నచ్చింది ఏంటన్నది ఇప్పుడు ఎలా ఉందా, మన ఇంట్లోనే నడుతున్నట్టు ఫీల్ అయిపో.
అది
అప్పుడు నీకు ఇది బాగానే చూస్తాకే, ఇది బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి చూస్తాకే.
అయితే పిల్లలు పిల్లలు అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ బాగున్నాయి. డీసెంట్ కలర్ ఇది.
ఇది ఇది కానీ ఇది ఒకటేరా, ఇది మాపుకు ఆగుద్ది.
ఇది అయితే బాగోదు.
ఇది దీని మీద ఏదైనా మరకలు పడినా సరే బేగా కాపాడు.
మాపు కాదు కానీ కాపాడదు.
మళ్ళీ ఆ తెలుపు చూడు, వైటు.
అమ్మో అది.
ఒకసారి
ఇది మన ఎర్రాచల వేసారు. ఇది
అదేలే.
ఎర్రాచల
ఈ మాపు కాగు తిరిగి ఇంక ఈ వైట్ ఏంటంటే బాగుంటుంది.
బాగుంటుంది.
కానీ ఏదైనా టీ మరకలు గట్ట పడి అనుకో, అమ్మో ఇంత వైటు ఇంత వైటు ఆదిత్యగాడు యాస్మిని అసలు కుదురుకుంటారు బాబు.
డీసెంట్ డీసెంట్. అదే
అంతమాన నీళ్ళు ఒలకోసే రాత్రి పిల్లలిద్దరికీ, అరే నరేంద్ర, రాత్రి పిల్లలిద్దరికీ సత్యవతి వచ్చేపాటికి ఆలస్యం అవుద్దని అవి దోశలేసి పెట్టాను రా. దోశలేసి పెట్టి వాళ్ళకి మంచినీళ్ళు పెట్టాను గ్లాసుల్లోని. ఆ దోశ తినకుండానే ఆదిత్య గడు ఏం చేశాడు, ఓ గ్లాసులో నీళ్ళు నేల మీద ఒలకేసేసాడు. అది ఇంకా మామూలుగా ఫ్లోరింగ్ ఇదండి టైల్స్ గట్రా వేయలేదు కాబట్టి సరిపోయింది, నీళ్ళు లాగేసుకుంది.
సరే,
అదే టైల్స్ వేసామనుకో అక్కడే ఉండిపోతే నీళ్ళు సరికాదంటే ఆ నీళ్ళకి బదులు టీ ఉందనుకో అంతే ఇక
అక్కడే ఉండిపోద్ది. మనం తీసేదాన్ని టీ మరకలు అయిపోద్ది. టీ మరక అయిపోద్దండి.
అయిపోద్ది.
ఇది టైల్స్ మీద టీ మరక అయిపోద్దా?
పెట్టేసుకున్నా.
ఇదిగో మా వంటగదిలో ఇది వేసాం, వంటగదిలో ఇది వేసామండి.
ఇది ఇది వేసారు, చూశాను చూశాను నేను.
ఆ. ఇప్పుడు ఆ చివరిదే డబల్ లేయర్ అన్నారు, ఈ డబల్ లేయర్లే కదండి.
ఇగో two by two double layer,
two by two ఇది, ఆ చివరి వచ్చేది two by four.
two by four.
కుర్రోళ్ళకి ఫోన్ చేసి వచ్చేస్తున్నారండి, దారిలో ఉన్నారంట.
ఇది బాగుంది కానీ
ఆ? ఏది బాగుందా?
ఉమ్.
ఉమ్.
అంటే మా బుక్ కూడా మనం చూసుకోవాలి.
ఉమ్, మాపు కూడా చూసుకోవాలిరా.
అది డీసెంట్గా కూడా ఉండాలి.
ఒరే ఇట్ల మీద నడుస్తా మన ఇంట్లో నడిచినట్టు ఫీల్ అయిపో, అప్పుడు తెలిసిపోద్ది నీకు.
అదే.
ఇక మన ఇంట్లో నడిచినట్టే ఫీల్ అవ్వాలి మనం, అప్పుడు మనకి ఏ రంగు నచ్చిద్ది అన్నది.
ఇది కింద పెడతాం అన్నమాట, పైన ఉన్నాయంటే తెలీదు, చుట్టుకుంటే తప్ప
అవును అవునండి, కింద ఉంటేనే బాగా తెలుస్తుందండి. సరే మేము చూస్తాం, చూసేసామండి. ఇప్పుడు ఇందులో క్వాలిటీ చెక్ చేయాలంటే కుర్రోళ్ళు రావాలా, ఒక పది నిమిషాలు ఆగండి వచ్చేస్తున్నారా?
అలాగే బాత్రూమ్ వాష్రూమ్ బాత్రూమ్
ఆ.
బాత్రూమ్
ఆహా అదేలేండి, బాత్రూమ్ ఇప్పుడు కాదండి, తర్వాత వస్తాను. ఆ, కాదు బాత్రూంలో టైల్స్కి తర్వాత వస్తాను, అయితే మీరు చూపించమంటున్నారు కదా చూపిస్తానులేండి.
వీడియోలో తీయమంటున్నారులే.
బాత్రూంలో ఈ కింద పార్కింగ్ కూడా కవర్ చేశాను.
ఉహు, ఉహు, ఉహు. బాగానే ఉంది.
అన్నీ బాగానే ఉన్నాయి. ప్రతి మోడల్ బాగుంది.
ఉమ్.
అబ్బబ్బా, ఈ మోడల్ చూసారుగా స్విట్జర్లాండ్ మూసీ ఇక్కడ.
ఉమ్.